కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. వ్యవహార, వ్యాపారం, బంధువులు, ప్రేమ, ఆప్యాయత, వాణిజ్యం, ఫైనాన్స్, గణితం, విద్యా, ఉద్యోగాలు, కుటుంబం ఇత్యాది విషయాలకు కారకుడు. ఈ యొక్క బుధుడు అనుకూలంగా ఉండి వ్యవహారంలో, వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి, విద్యా ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి, అధికమైనటువంటి ధన సంపాదన కలిగి సుఖమైన జీవనం గడపాలంటే ఏమి చెయ్యాలి, పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని రాశి చివరిలో చూద్దాం. కావున ఈరోజు ఈ రాశి వారికి రవి గ్రహచార గోచార విషయంలో అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. బుధగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో మంచి అభివృద్ధి కలిగి ఉంటారు. బుధుని యొక్క గ్రహస్థితి వలన మీరు చేసేటువంటి ఒక పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధన ప్రాప్తి కలిగి ఉంటుంది. వృత్తి ఉద్యోగంలో, వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉండగలవు. దాంపత్య సుఖం కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. విద్యార్థులు కానీ, ఉద్యోగం చేసేవారు కానీ, ఉద్యోగ ప్రయత్నం చేసేవారు కానీ గ్రహచార గోచార బలాలు బావుగా ఉండటం వలన శుభ ఫలితాలు కలిగి మీ యొక్క ప్రయత్నం నెరవేరగలదు. నూతన వస్తువులు కొనుగోలు చేయుట, గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేయుటకు ఆలోచించుట, పూర్వపు వ్యక్తుల పరిచయాలు ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారం అనగా కిరాణం, beautician, fashion design, fabrication, stationery, మగ్గం వర్క్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం ఈరోజు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Australia, Indonesia, Dubai, Sri Lanka ఇత్యాది యొక్క నగరాలలో నివసించే వారికి శని యొక్క బుధగ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగాలలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరియు గ్రహచార గోచారములో బుధగ్రహం అనుకూలంగా ఉండి వ్యవహార వ్యాపారములో మంచి లాభాలు కలిగి, విద్యా ఉద్యోగంలో మంచి ఫలితాలు కలిగి, అధికమైన ధనలాభం కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేసి, ఆకుపచ్చ పూలతో అర్చన చేసి, పెసర్లు దానం చేసి మంచి ఫలితాలు కలగగలవు. శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు.